తెలంగాణా వీరనారి చిట్యాల (చాకలి) ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐలమ్మ విగ్రహనికి పూల మాల వేసి నివాళులు అర్పించిన ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, రజక సంఘం యువత నాయకులు టేక్మాల్ శివరాజ్. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ స్వాతంత్ర నికి పూర్వమే ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, నిజం నిరంకుశ పాలన మీద, పెత్తందర్లు, భూస్వాములు, దొరల మీద పేదల హక్కుల కోసం పోరాటం చెసి వీరనారిగా తెలంగాణా తొలితరం పోరాట యోధురాలుగా చరిత్రలో నిలిచారని, ఆమె పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోని నేటి యువత తమ చుట్టూ ఉన్న సమస్యల మీద పోరాటం చేయాలని, ఐలమ్మ విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేసి ఆమె జీవిత చరిత్రను పాఠ్య పుస్తకం రూపంలో నేటి తరం విద్యార్థులు చదువుకునే లా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
వెట్టి చాకిరీ విముక్తి కోసం, మరి దొరల దౌర్జన్యాని కోసం, అదేవిధంగా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి భూ హక్కుల కోసం ఎన్నో పోరాటం చేసిన వీరవనితగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ చరిత్రలో ఆమె ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిల్చి వీరవనితగా, వీరనారిగా మరి చరిత్రకు ఎక్కుతున్నారు. ఆమె యొక్క స్ఫూర్తిని ఈ నేటి యువతరం కూడా మరి స్ఫూర్తిగా తీసుకొని తమ చుట్టూ జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాడాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఆనాడు చేసిన ఆమె పోరాట స్ఫూర్తినే అనేక చట్టాలు, మరి పేదల కోసం భూ చట్టాలు కానీ మిగతా అనేక పథకాలు, సంక్షేమ పథకాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆమె పేరు మీద ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం మరి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. ఇంకా ఆమె విగ్రహము ట్యాంక్ బండ్ మీద కూడా ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజులుగా డిమాండ్ ఉంది. ఆమె యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాల కళాశాలలో కానీ విద్యార్థుల పాఠశాలల్లో కానీ పాఠ్యాంశంగా చేర్చాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అలాంటి మరి ఎంతో మంది తొలితరం తెలంగాణ ఉద్యమకారులు కానీ, వీర వనితలు కానీ, వీరనారులు కానీ, వైతాళికుల చరిత్రలను కూడా వచ్చే భవిష్యత్ తరాలకు అందించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఐలమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె యొక్క స్ఫూర్తిని రానున్న రోజుల్లో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆమెకు జోహార్ తెలుపుతున్నాం. జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.